ఏం చేస్తున్నావు మావా? ఫోన్లు ఎత్తకుండా అక్కడ అన్ని ప్రమోషన్స్ ఉన్నాయి మావా.
Don't disturb.
ఏం చేస్తున్నావురా?
మన ఓన్లీ పోస్టర్స్ జరుగుతుంటే టైంకి ఇవ్వట్లేదు మావ. నాకే చిరాకు వచ్చి నేనే చేద్దాం డిసైడ్ అయ్యా.
నువ్వెలా చేస్తున్నావా?
గురకాయని వాడుకున్నారా?
కొరక
గురకేవడరా?
అదే మావా, ట్విట్టర్లో మస్తు సెన్సేషన్ అవుతున్నాడు, వినలేదా మీరు?
ఓరి నీ అబ్బా, అది గ్రాక్ రా, గురక్ కాదు.
గ్రాక్ గ్రాక్ ఇప్పుడు ఇవ్వండి మావ. Make ma mad poster for mad movie,
మా స్టైలిష్ యాడ్ చేయొచ్చు కదా.
make stylish
మామ అలానే యాడ్ బ్లాక్ బస్టర్ ఫీల్ అని కూడా యాడ్ చేయము.
blockbuster feel.
ఎంతసేపు తిరిగిద్ది మామ అలా?
రే
ఏంటి మావ ఇది? మా
ఇది మ్యాడ్ కాదు మామ, ఇది చాలా బ్యాడ్గా ఉంది.
అసలు మనం లేం కదరే, ఎవరు రైలు?
కాదు, అమీర్పేటలో చేసిన ఎంతకన్నా బాగుంటుంది మా ఎడిటింగ్.
ఉండండి రా, నేను చెప్తా. అరే గ్రోక్నా కొడక,
ఇటు గ్రోక్ కాదు మా, బోక్.
కరెక్ట్.
అరే బోకునా కొడక, ఏంట్రా ఈ వరస్ట్ పోస్టర్లు? ఇదేనా మీ అయ్య మస్క్ నేర్పింది? థూ యదవ.
అరే ఎద్దవా, పోస్టర్లు మంచిగా రావాలంటే మీరు మంచిగా ఉండాలరా ముందు. ఇదే మహేష్ బాబు పోస్టర్, పవన్ కల్యాణ్ పోస్టర్ ఇవ్వు, నా టాలెంట్ ఏందో చూపిస్తాను.
ఉండండి రా.
మ్యూట్ చేయాలి.
అరే నిన్న కాక మొన్న వచ్చినాంరా, నువ్వు ఈ రోజే వచ్చినావురా. మేమేంటో ట్వంటీ ఎయిత్ మార్చ్ థియేటర్లో చూపిస్తాంరా హౌలే.
ఏం చేస్తున్నావు మావా? ఫోన్లు ఎత్తకుండా అక్కడ అన్ని ప్రమోషన్స్ ఉన్నాయి మావా.
Don't disturb.
ఏం చేస్తున్నావురా?
మన ఓన్లీ పోస్టర్స్ జరుగుతుంటే టైంకి ఇవ్వట్లేదు మావ. నాకే చిరాకు వచ్చి నేనే చేద్దాం డిసైడ్ అయ్యా.
నువ్వెలా చేస్తున్నావా?
గురకాయని వాడుకున్నారా?
కొరక
గురకేవడరా?
అదే మావా, ట్విట్టర్లో మస్తు సెన్సేషన్ అవుతున్నాడు, వినలేదా మీరు?
ఓరి నీ అబ్బా, అది గ్రాక్ రా, గురక్ కాదు.
గ్రాక్ గ్రాక్ ఇప్పుడు ఇవ్వండి మావ. Make ma mad poster for mad movie,
మా స్టైలిష్ యాడ్ చేయొచ్చు కదా.
make stylish
మామ అలానే యాడ్ బ్లాక్ బస్టర్ ఫీల్ అని కూడా యాడ్ చేయము.
blockbuster feel.
ఎంతసేపు తిరిగిద్ది మామ అలా?
రే
ఏంటి మావ ఇది? మా
ఇది మ్యాడ్ కాదు మామ, ఇది చాలా బ్యాడ్గా ఉంది.
అసలు మనం లేం కదరే, ఎవరు రైలు?
కాదు, అమీర్పేటలో చేసిన ఎంతకన్నా బాగుంటుంది మా ఎడిటింగ్.
ఉండండి రా, నేను చెప్తా. అరే గ్రోక్నా కొడక,
ఇటు గ్రోక్ కాదు మా, బోక్.
కరెక్ట్.
అరే బోకునా కొడక, ఏంట్రా ఈ వరస్ట్ పోస్టర్లు? ఇదేనా మీ అయ్య మస్క్ నేర్పింది? థూ యదవ.
అరే ఎద్దవా, పోస్టర్లు మంచిగా రావాలంటే మీరు మంచిగా ఉండాలరా ముందు. ఇదే మహేష్ బాబు పోస్టర్, పవన్ కల్యాణ్ పోస్టర్ ఇవ్వు, నా టాలెంట్ ఏందో చూపిస్తాను.
ఉండండి రా.
మ్యూట్ చేయాలి.
అరే నిన్న కాక మొన్న వచ్చినాంరా, నువ్వు ఈ రోజే వచ్చినావురా. మేమేంటో ట్వంటీ ఎయిత్ మార్చ్ థియేటర్లో చూపిస్తాంరా హౌలే.